వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. అగనంపూడిలో వెలిసిన శ్రీ మరిడిమాంబ ఇరవై ఐదవ వార్షికోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుంచే భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మధ్యాహ్నం అన్నదానం జరిగింది.
బొట్టు బొట్టు తీసుకురండి. బొట్టు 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 తీసుకు.
బొట్ట.
తెలంగాణ అగనంపూడి అభివృద్ధి కమిటీ చైర్మన్, మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఈ రోజున అగనంపూడి పునరావాస కాలనీలో ఉన్న కొండవలస గ్రామ ఆరాధ్య దేవత శ్రీ మరిడిమాంబ ఆలయం కట్టి సిల్వర్ జూబ్లీ సెలబ్ సెలబ్రేషన్ ఈరోజు చేసుకుంటున్నాం. ఈరోజు అందరూ ఎంతో ఆనందంగా ఉదయమునే గుడి రకరకాల పూలతో అలంకరణ చేయడం జరిగింది. సాయంకాలం విద్యుత్ దీపాలతో కనువిందుగా చేశారు. ఉదయం మహిళలు ఎంతో సాంప్రదాయంగా ఊర్లో నుండి పసుపు, కుంకుమలు, అరటిపళ్ళు, చీరలుతో మేళ తాళాలతో వైభవంగా ఊరేగింపుగా ఈ ఆలయంకి రావడం జరిగింది. ఆలయంలో అందరూ దర్శనం చేసుకొని ఎంతో గౌరవించడం జరిగింది. మధ్యాహ్నం భారీ అన్న సమారాధన ఈ చుట్టుపక్కల ప్రాంతంలో వినాయక చవితి, దసరా ఉత్సవాల్లో లేనంత విధంగా ఈ యొక్క అన్న సమారాధన జరిగింది. దానికి వచ్చిన భక్తులందరికీ ఆలయ ఊరు ప్రజల తరఫున ప్రజల ఇది కొండవలస పాత ఊరుండేది. ఆ ఊరు స్టీల్ ప్లాంట్లో భూములు ఇల్లు త్యాగం చేసిన తర్వాత అక్కడి నుండి ఈ గ్రామంని ఇక్కడ ఆరు నెంబర్స్ ఇవ్వడం జరిగింది. అవి వచ్చిన తర్వాత ఇల్లు కొట్టుకొని ఇక కొందరు ఉద్యోగాలు పర్మనెంట్ దొరికాయి, కొందరు కాంట్రాక్ట్ లేబరు, ఇంకా చాలామంది నిరుద్యోగంగా ఉన్నారు. అటువంటి అందరూ ఈ రోజున వైభవంగా చేసి ఈ మరిడి తల్లి ఆశీస్సులతో సుఖ సంతోషాలుగా ఉండాలని మా గ్రామ ప్రజలందరికీ, ఈ పరిసర ప్రాంత భక్తులకి విన్నపం తెలియజేస్తున్నాం.
అమ్మ మీరు కూడా బాబు, మీరు ఇక్కడ కూర్చోండి.
జై మరిడిమాంబ అమ్మవారికి జై, మరిడిమాంబ అమ్మవారికి జై, మరిడిమాంబ అమ్మవారికి జై, మరిడిమాంబ అమ్మవారికి. తల్లి ఆశలతో గ్రామ ప్రజలంతా సుఖ సంతోషంతో ఉండాలి. శ్రీ మరిడిమాంబ ఆశీస్సుతో గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాలు సుఖ సంతోషంతో ఉండాలి. తల్లికి పుట్టినరోజు కాబట్టి ఆ విధంగా పెట్టారు. కంచిపేట భాస్కర్. హిందూ ప్రచార భాగంలో భాగంగా మనమంతా హిందువులమే. ఈ పరిస్థితుల్లోనే ఇటువంటి గ్రామ దేవతలు గ్రామ కట్టుబడిగా ఉండి గ్రామాన్ని రక్షించే ఈ యొక్క దేవతల యొక్క పండగ చాలా గ్రామ ప్రజలు విజయోత్సవం చేసుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమాల్ని ప్రభావితం చేసి హిందూ సాంప్రదాయాన్ని బలోపేతం చేస్తున్న మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. కోసంగా ఈరోజు సాయంకాలం శ్రీ వెంకటేశ్వర కోలాటం గ్రూపు ఈ రోజున ఇక్కడ ప్రదర్శించబడుతుంది. ఈ శ్రీ వెంకటేశ్వర కోలాటం టీం లీడరు ఎస్ఎల్పి రావు గారు, ఆయన ఆధ్వర్యంలో వీరు వచ్చినందుకు.